Welcome to A B P Desam. Indravelli నెత్తుటి గాయానికి నలభై నాలుగు ఏళ్ళు నిండాయి. ఈ నలభై నాలుగవ సంస్మరణ దినోత్సవాన్ని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో పాటు స్థానిక ఎమ్మెల్యేలు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ఆదివాసులంతా కూడా వచ్చి మరి యొక్క indravelli అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. మరి యొక్క సంస్మరణ దినోత్సవాన్ని ఏ విధంగా జరుపుకుంటున్నది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. indravelli అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని మరి ఎలా జరుపుకుంటున్నారు, ఇక్కడ ఏర్పాటు ఎలా చేశారు, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఆదివాసులు ఉన్నారు, చెప్పండి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చి నలభై నాలుగు సంవత్సరాల కలను ఇవాళ నెరవేరుస్తున్నాం. మాకు ఇదొకటి చాలా సంతోషం. ఎందుకంటే మేము ఈ పూజలు చనిపోయినటువంటి పూజలు చేయడానికి నిషేధాలు అంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు అన్ని మనుషులకు ఉన్నటువంటి గౌరవము ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలు చచ్చిపోతే పూజలు చేయడానికి కూడా అవకాశం లేనటువంటి రోజు ఇవాళ మేము జరుపుతున్నాం. స్వేచ్ఛ స్వేచ్ఛ స్వతంత్రంగా ఉన్నాం. గత నలభై నాలుగు నలభై మూడు సంవత్సరాలు అంతా కూడా ఇదంతా నిషేధాజ్ఞలు, పోలీసు పోలీసు బలగాలతో నిండి ఉన్నటువంటి ప్రాంతంలో ఇవాళ ప్రజలంతా చూడండి దండోలుగా వస్తున్నారు. ఆ రోజు ఎనభై ఒకటి ఏప్రిల్ రోజు ఎంత అయితే సంతోషంగా వస్తున్నారో ఇప్పుడు అయినా కొంత భయమే ఉంది. ఏ పాలకుడు ఏ ప్రభుత్వం ఎప్పుడు ఏమంటారు అనేటువంటి భయంతో కూడా ఉన్నాము. కాబట్టి ఈరోజు చాలా ఈ స్మరించడం ఒక అధికారికంగా స్మరిస్తున్నాం. ఒక విషయము ప్రభుత్వాలు అధికారులు అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా ఆదివాసీ సంస్కృతులను వాళ్లకు స్వేచ్ఛ ఇవ్వాలి. ఇవాళ ప్రభుత్వాలు చేసేటువంటి కార్యక్రమం రెండవ రోజున చేయాలి, కానీ ఇదే రోజు చేసే వరకు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ కార్యక్రమం సాంస్కృతికమైనటువంటి వాళ్ళ ఆచారాలకు సంబంధించి కొంత ఆటంకం కలుగుతుంది అనేటువంటిదే భావన.
అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక కొంతమేర సడలింపు ఇచ్చారు. దాని తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితులు నేడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారిగా మరి ప్రభుత్వంలో మరి ఇక్కడ నివాళులర్పించడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ఆదివాసులందరూ మీరంతా కూడా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఒకటి మిత్రమా, తెలంగాణ వచ్చిన తర్వాత ఆంక్షలు అంటే నిషేధాలు విధించి ఆ ప్రభుత్వాలు నిషేధాలు విధించారు. తెలంగాణ వచ్చిన తర్వాత నిషేధాలు ఎవరు కూడా ఎత్తి ఎత్తివేయలే. మేము ఇవాళ ఉన్న ఎమ్మెల్యే బొజ్జు పటేల్తో నేను డబ్బులు ఇచ్చి హైకోర్టులో కేసు వేస్తే ఆ కేసు ముప్పై మందికి పూజలకు అవకాశం ఇవ్వండి అని వాళ్ళు చెప్పిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం చేసిన పుణ్యం ఇది. మరి ప్రమాణాలు చేసింది కూడా వాళ్ళే. ఆ రోజు మేము తెలంగాణ వచ్చేస్తే అమరవీరులు ఆదివాసుల యొక్క హక్కులు, చట్టాలు, రాజ్యాంగబద్ధమైనటువంటి పేస, అటవీ ఇవన్నీ కూడా మీకు ఇస్తామన్నారు. ఏమి ఇవ్వకుండా చివరగా మేము పూజిస్తామయ్యానంటే నిషేధాజ్ఞలు ముప్పై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నిషేధాజ్ఞాన్ని ఒక indravelli మండలానికి మాత్రమే, ఈ indravelli కేంద్రానికి మాత్రం చేశారు. ఆ మట్టుకు కూడా మేము భయం భయంగా నచ్చి పూజలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ దళిత ఆదివాసీ దళిత దండోర సభ పెట్టిన తర్వాత ఆయన చెప్పిన ప్రమాణాలు, ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే అమరవీరుల స్మర స్మృతివనం నిర్మిస్తాం, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు కుటుంబాలకు ఉద్యోగాలు ఉద్యోగాలు అనలేదు, ఆ కుటుంబాలను మేము రక్షిస్తాం, ఈ ప్రాంత ఆదివాసీ చట్టాలకు మేము హక్కులు కల్పిస్తాం అన్నారు. కానీ ఆయన అని సంవత్సరం అయింది, కుటుంబాలకు ఇల్లు రాలే, ఆ కుటుంబాలకు అటవీ హక్కు పత్రాలు ఇవ్వలే, ఆ కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే. కాబట్టి ఇప్పటికైనా కాలం కాలేదు, ఇప్పటికైనా అవి ఇస్తారనే మేము అనుకుంటున్నాం. తెలంగాణ ప్రభుత్వం కంటే మేము భయం భయంగా పూజించిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు కొంత వెసులుబాటు కల్పించడం ఇది శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం.
ఏదైతే ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవైన భూమి భుక్తి విముక్తి కోసం స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పరిపాలన, జల్ జంగల్ జమీన్ కోసం వడ్డీ వ్యాపారుల షావుకారుల దోపిడీ దౌర్జన్యాలు నశించాలని చెప్పేసి ఇక్కడ indravelli లో సభ పెట్టి ఆ సభను అనుమతించినట్లు ఇచ్చి అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా పిట్టలు కాల్చినట్లు కాల్చివేసింది. కాబట్టి ఈరోజు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇవాళ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ తన తప్పును తెలుసుకుని ఇవాళ ఆదివాసీలకు బహిరంగంగా క్షమాపణ చెప్పి ఇవాళ అధికారికంగా నిర్వహిస్తున్నందుకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆదివాసులందరం కూడా అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఇరవైన జరిగినటువంటి ఘటన అది ప్రపంచంలోనే జాలియన్ వాలీబాగ్ను తల తలపించినటువంటి ఘటన ఇది. అప్పటి నుంచి కూడా ఆంక్షల మధ్యన పోలీసు తుపాకుల నీడలో మరి నివాళులు అర్పించడం అనేది జరిగింది. ఇన్ని సంవత్సరాలు గత గత ప్రభుత్వాలకు ఎన్నోసార్లు మా అమరవీరులకు నివాళులు అర్పించడానికి గిన్ని ఆంక్షల ఆంక్షలను ఎత్తివేయండి అనేసి చాలా సందర్భాలలో మేము వెళ్ళడం జరిగింది. చాలా కేసులు కూడా పెట్టడం కూడా జరిగింది. ఆంక్షలు విధించారు కూడా. ఆంక్షలు విధిస్తే వద్దని మేము చెప్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నీడలో మేము ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి జోహార్ చెప్పి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండే సంవత్సరాలు. నలభై నాలుగు సంవత్సరాల తర్వాత విముక్తి చెందింది ఇక్కడ indravelli అమరవీరుల యొక్క ఆశయాలు నెరవేరడానికి. ఆనాడు భూమి భుక్తి విముక్తి కొరకు పోరాటం చేసి అసూలు బాసినటువంటి వందలాదికి పైన అమరవీరులు ఇక్కడ. దాని తర్వాత మరి పట్టాలు, పోడు భూములకు పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ అసూలు బాసినటువంటి అమరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఉద్యోగ రీత్యా కావచ్చు, ఉపాధి రీత్యా కావచ్చు, భూమి రీత్యా కావచ్చు, ఇల్లు రీత్యా కావచ్చు, ఎంతమంది అయితే ఇక్కడ అమరులు అయ్యారో వాళ్ళని ఆదుకునేటువంటి బాధ్యత గౌరవ మా ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారు. తప్పకుండా వాళ్ళని ఆదుకునేటువంటి బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు ఆంక్షలు ఎత్తివేస్తూ మరి అధికారికంగా ఈరోజు అమరవీరులకు సంస్మరణ సభ ఇక్కడ జరపడం, ఒక స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేయడము ఆదివాసులు యావత్ ఆదివాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. మా రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఆదివాసులం అందరం. గత ప్రభుత్వాలు పదమూడు మంది లెక్కనే, పదమూడు మంది ఎంతమంది మేము ఆదివాసులము, చాలా మంది ఆదివాసులు అమరులయ్యారు, చెప్పుకోవడానికి భయపడుతున్నారు. అప్పుడు చాలా మంది భయభ్రాంతులకు గురి చేయడం వల్ల ఈ రోజు వచ్చిందంటే గుండె దడ, ఈ రోజు వచ్చిందంటే ఒక భయం, ఒక ఆలోచనలోనే ఉండిపోయేవారు ఆదివాసులంతా. కాబట్టి ఎవరు చెప్పలేకపోయారన్నమాట. మేము ఈ ఈ సందర్భంలో ఒక పోయిన పదమూడు పదమూడు మంది అంటే ఇప్పటికి మేము నలభై మందిని మేము గ్యాదర్ చేసుకోవడం అనేది కూడా జరిగింది. వాళ్ళందరికీ కూడా ఏం కావాలి, వాళ్ళకి భూమి లేదా, ఇల్లు లేదా, పెన్షన్ రావట్లేదా, ఇవన్నీ చూసి వాళ్ళకి తప్పకుండా ఇచ్చేటువంటి బాధ్యత తీసుకుంటాం అనేసి కూడా ఈ రోజు కూడా గౌరవ మినిస్టర్ సీతక్క గారు కూడా తెలియజేయడం అనేది జరిగింది. ఇంకా కూడా ఇక్కడ ఏమైతే అవసరాలు ఉన్నాయో ఇంకా ఇక్కడ ఈ ప్రతి సంవత్సరము అధికారికంగానే జరుపుకుంటాం కాబట్టి ఇంకా ఇంకేం అవసరాలు ఉంటాయో ఆ అవసరాలను కూడా తీర్చడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సిద్ధంగా ఉన్నారు. ఇది ఎప్పుడు కూడా అధికారికంగానే ఇక నుంచి అధికారికంగా జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది.
ఈ సభా ప్రాంగణంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ఆదివాసులతో పాటు అమరుల కుటుంబాలు కూడా హాజరయ్యారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి అమరుల కుటుంబ సభ్యులు ఉన్నారు. చెప్పండి దాదా, మీ పేరేంటి, ఇక్కడ ఎవరు అమరులయ్యారు మీ వాళ్ళు?
మా పేరు పెందూర్ బండు, మా అన్న వాళ్ళు పెందూర్ మాన్కు. ఇక్కడ ఎన్కోట్ల ఎన్కోట్ల చనిపోయినాడు. ఇంతకు ముందు వచ్చినాం కానీ మాకు మొత్తము అన్ని సంవత్సరం వచ్చి పూజలు చేస్తాము. అన్ని మొక్కి ఇక్కడ పూజలు చేసి ప్రతి సంవత్సరం పోతున్నాము. ఇంతగా గవర్నమెంట్ ఉండే అప్పుడు ఇక్కడ రాని పోలీసు వాళ్ళు రాకపోయే, ఇంత మా రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక అన్ని కుళ్ళయినాయి. అందుకు ప్రతి సంవత్సరం వచ్చి పోయిన సంవత్సరం సుఖ కుళ్ళయినాయి వచ్చి ఇక్కడ మొక్కుతాము. ప్రతి సంవత్సరము పూజలు చేస్తున్నా వస్తున్నాము ఉన్నాను. రేవంత్ రెడ్డి సారు ఇంకా చనిపోయిన వాళ్ళకు ఒక కుటుంబానికి ఒక ఇల్లు ఇస్తామని మాట ఇచ్చినారు. కొన్ని మన్ ఇప్పుడు వచ్చినాయి, కొన్ని మందికి ఇచ్చినాడు, వారికి నడుస్తున్నాయి. అన్ని కుటుంబంకి ఇవ్వాలని మా ఒక ప్రార్థన.
ఇప్పుడు ఇక్కడ మీకు ఏమేమి ఇస్తామని చెప్పిండ్రు? ఇంకా
ప్రతి కుటుంబంకి ఒక ఇల్లు ఇస్తామన్నారు. ఒక బిజినెస్ కొరకు ఒక ఐదు లక్షలు, ప్రతి కుటుంబానికి పది లక్షలు ఇస్తామని చెప్పేసాను.
ఇప్పుడు గతంలో పోల్చుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎట్లా తేడా ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు అంటే ప- వచ్చే పోయిన కాలంలో పోలీసు వాళ్ళు రాని పోయి పోతుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి మొత్తం మా అన్ చనిపోయిన వారు అందరు కుటుంబం వచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. బాగా సహకారం మాకు అందినాయని చొక్క మంచిగా అనిపిస్తాయి.
సో ఇది మొత్తం మీద మనం చూసుకోవచ్చు, అమరుల కుటుంబాలు వాళ్ళ ఏదైతే indravelli అమరుల కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇక్కడ ఈ సభా ప్రాంగణంలో పాల్గొని ఇక్కడ ముందుగా అమరవీరులకు నివాళులు అర్పించాక మరి ఇక్కడ సభలో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ స్వేచ్ఛాయుతంగా తొలిసారిగా ప్రభుత్వమే ఇక్కడ నివాళులు అర్పించడం తమకు ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత అమరుల కుటుంబాలందరినీ కూడా ఆదుకోవడం, ప్రభుత్వం వారికి ఇచ్చిన హామీలన్నీ కూడా మరి హామీల ప్రకారం ఒక్కొక్కరికి ఇందిరమ్మ ఇండ్లతో పాటు వారి జీవనోపాధి కోసం కూడా లోన్లతో వివిధ ఉపాధి అవకాశాలు కూడా కల్పించే దిశగా కృషి చేస్తున్నట్లయితే కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.